ఇక్కడ మీరు చూస్తున్నది ఉపయోగపడని, పనికిరాని ఒక ఎలక్ట్రికల్ ప్లగ్. ఇది ఏ ప్రయోజనాన్ని ఇవ్వాలో ఆ ప్రయోజనాన్ని ఇవ్వదు. అయితే ఇక దేనికి పనికిరాదు అనుకుంటే పొరపాటే. మన జీవితంలో కూడా అంతే. ఒక కష్టం చూసినప్పుడు, ఈ కష్టం ఉన్నప్పుడు జీవితం పనికిరాదు అనుకుంటాం. కానీ దాన్ని అద్భుతంగా నిర్మిస్తే, ఈ ఉపయోగపడని అన్ని ప్లగ్గులను తీసుకొచ్చి ఒక నిర్మాణంగా చేస్తే ఎంత అద్భుతమైన ఆవిష్కరణకు దారితీస్తుందో చూడండి. ఒక వ్యక్తి పనికిరాని విషయాల నుంచి ఒక అద్భుతాన్ని సృష్టించగలమని నమ్మకపోతే ఇంత అద్భుతమైన ఆవిష్కరణ రాదు. జీవితం అంతే. ఒక విజువలైజేషన్ మనిషి కష్టాల నుంచి ఒక సృష్టికి ఎలా దారి తీయచ్చో నేర్పుతుంది. ప్రయత్నిస్తే మనం కోరుకున్న కోరికను కూడా భవిష్యత్తు నిర్మాణానికి మన కష్టాల్ని, ఇబ్బందుల్ని వాటినే రాళ్లగా పేర్చి అద్భుతంగా నిర్మించే అవకాశం ఉంది.